హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు మీకు సొరకాయ కారపు బూరెలు ఎలా చేయాలనేది చూపించడానికి వచ్చాను. ఈజీ ప్రాసెస్, అందరు చూసి చేయండి.
సొరకాయ బూరెలకు కావాల్సిన పదార్థాలు: సొరకాయ తురుము, నాలుగు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ముక్క, జీలకర్ర, బియ్యపిండి, పెసరపప్పు నానవేసుకున్నది. ముందుగా మిక్సీ గిన్నెలో అల్లం ముక్కలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసి ఎచ్చాపచ్చిగా మిక్సీ చేసుకోవాలండి. తర్వాతకి తురుములో, సొరకాయ తురుములో పచ్చిమిర్చి ముద్ద, పెసరపప్పు, తగినంత ఉప్పు, బియ్యపిండి. బియ్యపిండి ఎలా అంటే సొరకాయ తురుము ఒక బౌల్ అయింది అనుకోండి, రెండు బౌళ్ళు బియ్యపిండి సరిపోతుంది. దీన్ని మనం మంచిగా కలుపుకోవాలి, వాటర్ అవసరం లేదు. నేను చెప్పిన పద్ధతిలో తయారు చేసుకుంటే ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. చూడండి ఎంత బాగా అయిందో. కలిపి ఉంచుకున్న పిండి ముద్దను చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఈ ఉండలు తయారు చేసుకునేటప్పుడే మనం పొయ్యి మీద కళాయి పెట్టుకొని నూనె హీట్ చేసుకోవాలండి. ఇలా ఉండలు చిన్న చిన్నవి చేసుకోవాలండి. ఆయిల్ వేడయింది. ఇప్పుడు మనం చేసుకున్న అప్పాలు ఉన్నాయి కదా, అవి ఆయిల్లో వేసుకోవడమేనండి. ఇక
నా స్కిన్ సేమ్ కావాలి, స్కిన్ కావాలి నాకు. అదే కుప్పలు ఇంకా
ఇలా మంచిగా ఎర్రగా వేగినాక తీసుకోవడమేనండి. ఆయిల్ అనేది అస్సలు ఉండదండి. మేము యూట్యూబ్ ఛానల్ కొత్తగా చేస్తున్నామండి. కావున మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు మీరు. అలాగనే కొంచెం వాచ్ అవర్స్ కూడా అవసరం కాబట్టి వీడియోని మొత్తం చూడగలరని కోరుకుంటున్నాము. Thank you అండి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే share, Thank you.
like, subscribe.